అందరికీ నమస్కారం. దర్యాప్తు చేసి వెంటనే ఈ వికలాంగులకు పెన్షన్లు అమలు చేయాలని ముస్లిం ఐక్యవేదిక ద్వారా ప్రభుత్వానికి కోరుకుంటున్నాం. మరి ఇంత అన్యాయమా ప్రజలకు? కదిరి గవర్నమెంట్ హాస్పిటల్ ముందర తొలగించిన వికలాంగుల పెన్షన్ గురించి ఆందోళన వ్యక్తం చేస్తున్న వికలాంగుల తల్లిదండ్రులు.
తీసేస్తే ఎలా బ్రతకాలో ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజు వచ్చి ఏ విధంగా చేస్తున్నారంటే, దివ్యాంగ సోదర సోదరుల కోసం ఈరోజు పింఛన్ చూస్తున్నారు. మంచానికి పరిమితమైనటువంటి దివ్యాంగ సోదరి సోదరులకు ఉన్న దగ్గరికి డాక్టర్లు వచ్చి వెరిఫికేషన్ చేయడం జరిగింది. అందులో వెరిఫికేషన్ చేసిన తర్వాత 15,000 రూపాయలు పింఛన్ అని చెప్పేసి వాళ్ళకి తీసుకోవడం జరుగుతున్నది. ఆ 15,000 వాళ్ళ అర్హత ఉండి కూడా ఈరోజు వచ్చి సర్టిఫికెట్లు 90%, 100% ఉంటే కూడా ఈరోజు వచ్చి ఆ శాతాన్ని తగ్గించి ఈరోజు ఏం చేశారంటే 60 శాతానికి, 70 శాతానికి ఇచ్చేసి మీకు వచ్చి 15,000 పింఛన్ వచ్చి 6,000 రూపాయలు పెంచడం జరిగింది. 6,000కు వచ్చే పింఛన్ ఈరోజు వచ్చి 4,000 రూపాయలు చేయడం జరిగింది. ఆ 4,000 రూపాయలు వచ్చే పింఛన్ వచ్చి పూర్తి స్థాయిలో రిజెక్టెడ్ అని చెప్పేసి ఈరోజు వచ్చి పింఛన్లు వచ్చి రిజెక్ట్ చేయడం జరిగిందన్నమాట.